కొలికపూడి శ్రీనివాసరావు, కేశినేని చిన్ని వివాదం తెలుగుదేశంలో తలనొప్పిగా మారింది. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఒక పక్క పెట్టుబడుల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి పెట్టుబడిదారులను ఆకర్షించే పనిలో ఉన్నారు. కానీ గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చి ఇలాంటి సమయంలో పార్టీకి కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ, కూటమికి కానీ మంచి పేరు వస్తున్న సమయంలో కొలికపూడి ప్లస్ చిన్ని వ్యవహారం తలనొప్పిగా మారింది. అంటే ఎయిటీ త్రీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారిపోయారు. ఏదున్నా అంతర్గతంగా చర్చించుకొని పరిష్కరించుకునేవాళ్ళు. కానీ ఇంత బహిరంగంగా కేశినేని చిన్ని కానీ కొలికపూడి శ్రీనివాసరావు కానీ విమర్శించుకుంటున్నారు. అంటే పార్టీ పరువును, పార్టీ చరిత్రను తెలుసుకోకుండా కొలికపూడి శ్రీనివాసరావు నిన్న మొన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీతో మాట్లాడుతూ రేషన్ మాఫియాకు చెందిన వ్యక్తితో డబ్బులు తీసుకొని వైసీపీ కౌన్సిలర్లను కొన్నానని బహిరంగంగా చెప్తున్నాడు ఆయన. అంటే ఇది ఆరోపణలు చేస్తున్నాడా లేకపోతే బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడా టీడీపీకి? టీడీపీ లేకపోతే కేశినేని చిన్ని కేశినేని చిన్ని వ్యవహారం కూడా అలాగే ఉంది. ఇంత జరుగుతున్నప్పుడు, ఇంత బహిరంగంగా ఇంత అవినీతి జరుగుతుందని వాళ్ళిద్దరే చెప్తున్నప్పుడు ప్రతిపక్షాలు దాడి చేయకుండా ఉంటాయా టీడీపీ పైన? అంటే ఏం చేస్తుంది అంటే కోతవేటు దూరంలో ఉంది నియోజకవర్గం కానీ, ఎంపీది కానీ, ఇది కానీ, ఇది అమరావతికి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు. మరి క్రమశిక్షణ చర్యలు, కొలికపూడి వ్యవహారం ఆయన ఎన్నికైనప్పటి నుంచి వివాదాస్పదంగానే ఉంది, క్షమించుకుంటూ వచ్చారు. అంటే అది కొలికపూడి విషయం అనే కాదు, కేశినేని చిన్ని కాదు, ఇద్దరు విషయాల్లోనూ వస్తూనే ఉన్నాయి, సమన్వయ లోపం వస్తుంది. దాన్ని ఎందుకు స్ట్రిక్ట్గా పరిష్కరించలేకపోతున్నారు? అభివృద్ధిలో మార్గంలో మీరు స్పీడ్గా ప్రయాణిస్తున్నారు, అట్ the same time పార్టీలో జరుగుతున్నది కూడా ఒక్క కన్నేసి ఉంచాలనేది తెలుగు తమ్ముళ్ళ ఆవేదన. ఇంత బహిరంగంగా పార్టీ పరువు తీస్తున్నారు వీళ్ళిద్దరు. ఇలాంటప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో కొంచెం ఇంతుంటే ఇంత చేసి చెప్తున్నారు. అలాంటిది వీళ్ళు వచ్చి ఇలా కొట్టుకుంటే ఇలా జరుగుతుంది, ఇలా అవినీతి జరుగుతుందని చెప్పుకుంటే, ఈ నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ, అంత క్రమశిక్షణ గల పార్టీ. చాలామంది చెప్తారు తెలుగుదేశం ఒక రాజకీయ యూనివర్సిటీ అని. ఇక్కడ నుంచి నేర్చుకొని వచ్చి చాలా పార్టీలో చాలా పదవుల్లో ఉన్నారు రాజకీయ నాయకులు. మరి ఏమైంది ఆ క్రమశిక్షణ? ఎందుకు వీళ్ళని ఇన్ని రోజులు ఇంతకాలం జరుగుతుంటే ఇంత బహిరంగంగా ఒక ఎంపీ, ఎమ్మెల్యే ఆరోపణలు, ఆరోపణలు అంటే పార్టీకి ప్రభుత్వానికి చేటు చేసే ఆరోపణలు అవి, ఎందుకు వీళ్ళని ఉపేక్షిస్తున్నారు? అంటే ఇది ఒకరు దళిత అని కాదు, ఒకటి ఎస్టీ అని కాదు, ఒకరు ఎస్సీ బీసీ అని కాదు.
పార్టీలో అందరూ సమానమే, ఏ కులము కాదు. ఒకరికి చేస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తారు ఎస్సీ అని, లేకపోతే ఇతను ఓసీ అని సస్పెండ్ చేస్తారని కాదు. వాళ్ళు చేసిన పని అలాంటిదే, ఈ క్రమశిక్షణలోకి లెక్కలేకొస్తుంది. ఇంత జరుగుతున్నా టీడీపీ పార్టీ అధ్యక్షుడు ఒకరున్నారు, ఆయన ఆయనైనా అంతర్గతంగా ఇలాంటి విషయాలు చూసుకోవాలి. ఈయనే కాదు, గతంలో కూడా ఒక నలుగురు ఐదు ఎమ్మెల్యేలు ఇలాంటి కంప్లైంట్సే వచ్చాయి. వాళ్ళకి అంతర్గతంగా షోకాజ్ నోటీసులు ఏవో ఇచ్చింటారు. కానీ ఇంత బహిరంగంగా కొలికపూడి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఇంటర్వ్యూ ఇస్తూ చాలా అంటే ప్రభుత్వానికి చెడ్డపేరు తెచ్చే ఇవి చేశాడు. అంటే వీళ్ళని ఏం చేయబోతున్నారు అంటే ఈసారి చంద్రబాబు నాయుడు సస్పెండ్ చేయబోతున్నారా? చేయకుంటే ఇవి పెద్దగా అవుతాయి చాలా. అంటే టీడీపీలో మిగిలిన ఎమ్మెల్యేలకు కానీ మిగిలిన మంత్రులకు కానీ చాలా లీనియన్స్ అయిపోతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు విదేశీ పర్యటనలో ఉన్నారు కాబట్టి వచ్చిన వెంటనే దీనిపైన మంచి చర్య తీసుకుంటే అందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్లు ఉంటుంది. లేకపోతే కొలికపూడిది ఇప్పటికీ ఐదారు సార్లు ఈ వ్యవహారం జరిగింది. ఆయన అమరావతి ఉద్యమంలో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఆయనకు తెలియదా అంటే చదువుకున్న విద్యావంతుడు, రాజకీయాలు తెలిసినవాడు, ఎన్నో డిబేట్స్లో కూర్చొని చాలా విశ్లేషణలు ఇచ్చినవాడు. అలాంటి వాడు బహిరంగ ఇలా వచ్చి నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను, పార్టీ సీటుకి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానంటే పార్టీ పరువు ఏమైపోతుందో కొలికపూడికి తెలీదా? తెలియకుండా మాట్లాడాడు ఆయన? లేకపోతే ఏం జరగదు, ఇట్లా చేస్తే బ్లాక్మెయిలింగ్ చేసినట్లు ఉంటుంది, నన్ను ఏం చేయరు, సైలెంట్గా ఉండ ఉండమని తన్ని చెప్పి అలాగే కొనసాగిస్తారనుకుంటున్నాడా? కేశినేని చిన్ని వ్యవహారం కూడా, కేశినేని చిన్ని కూడా వ్యవహారాన్ని ఎప్పుడో అధిష్టానం దగ్గర తేల్చుకోవాల్సింది. వాళ్ళిద్దరికీ పడినప్పుడు అధిష్టానం దగ్గర గట్టిగా తేల్చుకోవాలి. కేశినేని చిన్ని పైన కూడా చాలా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. వైసీపీ నాయకులతో అంటగాకుతున్నాడని వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఎట్లా జరుగుతోంది అది? మొన్నటికి మొన్న అధికారులు ఇంకా వైసీపీ వాళ్ళు ఉన్నారని మీడియాలో కోడేగూస్తుంది. వైసీపీ అధికారులు ఇంకా కొనసాగుతున్నారు ఈ ప్రభుత్వంలో అని. ఎక్కడ లోటు జరుగుతోంది అనేది చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, పార్టీలో అంతర్గతంగా కానీ ఇది ఒక్కసారి అభివృద్ధిలో వెళ్తున్నారు. దాంతోపాటు పార్టీ కూడా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి ఇంపార్టెంటు. ఎట్లా ఆయన అభివృద్ధి అనేది ఆయన ఆపడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు ఒక బ్లడ్లోనే ఉంది అది. కానీ పార్టీలో ఇక్కడ కొంచెం ఇన్ఫెక్షన్ అవుతుంది వీళ్ళ వల్ల. ఎందుకంటే మీకు చాలా చరిత్ర గల పార్టీ తెలుగుదేశం, ప్రతిపక్షాలకు అనవసరంగా వాళ్ళు విమర్శలు చేయడానికి వాళ్ళకి దొరికిపోయే విధంగా వీళ్ళ వ్యవహారం, ఎమ్మెల్యే ఎంపీల వ్యవహారం ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన దృష్టి పెట్టి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. Thank you.